మండల కేంద్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, చేపట్టాలి.
చేపట్టాలి,
బోయిన్పల్లి మండల కేంద్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి,
బోయిన్పల్లి మండల కేంద్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి,
బోయిన్పల్లి మండల కేంద్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి,
బోయిన్పల్లి మండల కేంద్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి.
జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్ సిపిఎం.
ఈరోజు బోయిన్పల్లి మండల కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యం లోపల మరి గౌరవనీయులు మేడిపల్లి సత్యం గారి దృష్టికి తీసుకురావడంలో సందర్భంలో మరి గత 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ బోయిన్పల్లి మండల కేంద్రంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరగలేదు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 14 నెలలు గడుస్తున్న సందర్భం లోపల మరి బోయిన్పల్లి మండలం కేంద్రం మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాలని చెప్పి సందర్భంగా సిపిఎం పార్టీ పక్షాన ఇవి కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మరి మండల కేంద్రంలో చూసుకుంటే ప్రధానంగా మరి సాయంత్రం అయిందంటే ఇక్కడ విద్యుత్ వ్యవస్థ అనేది పూర్తి స్థాయిలో ఇక్కడున్న స్థానిక ప్రజలకు అందుబాటులో లేకపోవడం వల్ల కారు చీకట్లు కమ్ముకున్నట్టుగా పూర్తి స్థాయిలో ట్రాన్స్ఫర్లు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు పూర్తి స్థాయిలో లేకపోవడం వల్ల సాయంత్రం అయిందంటే ఇక్కడ స్థానిక ప్రజానికం ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు. మరి అదేవిధంగా మరి ఇలా బయట మండలాలు చూసుకుంటూ ఎంతో అభివృద్ధి ప్రయాణంలో దూసుకోవుతున్న సందర్భంలో మరి ఇక్కడ ఈ బోయినపల్లి మండలానికి పేరుకే మండల కేంద్రం తప్ప కానీ ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినా దాఖలేదు. గత ప్రభుత్వం లేదు, మరి ఈ ప్రభుత్వం వచ్చి ఏడాది కాలం గడుస్తున్నా కూడా మరి ఎక్కడ కూడా ఏం కనబడటం లేదు. మరి మా ప్రధాన డిమాండ్ సిపిఎం పార్టీ పక్షాన ఈ మండల కేంద్రం ప్రజల పక్షాన మరి ఇక్కడ ఈ మండల కేంద్రం లోపల సెంటరింగ్ లైటింగ్ సిస్టమ్ డివైడర్ ఏర్పాటు చేసి అభివృద్ధి కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి సందర్భంగా సిపిఎం పార్టీ పక్షాన గౌరవనీయులు ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అలాగే మండల కేంద్రంలో రోడ్ల విషయం చూసుకుంటే కూడా చాలా చాలా అస్తవ్యస్తంగా తయారైన ఇప్పుడు చూస్తున్నాం. మరి ఈ రోడ్లు ఇదివరకు కూడా గత 10 సంవత్సరాల నుంచి స్థానికంగా కూడా కొత్త డాంబర్ రోడ్ల నిర్మాణం చేపట్టకపోవడం వల్ల కూడా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రతి సమస్యను ఇప్పుడు అక్కడ స్తంభంపల్లి బ్రిడ్జి కావచ్చు, ఇటు మర్లపేట బ్రిడ్జి కావచ్చు, ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉన్నది తప్ప మరి బోయినపల్లి మండలం మీద మరి ఏ ఎమ్మెల్యే వచ్చినా కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న పరిస్థితి గత 10 సంవత్సరాల నుంచి చూసుకుంటే అర్థమవుతుంది. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గౌరవనీయులు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు పూర్తి స్థాయిలో బోయినపల్లి మండల కేంద్రం మీద దృష్టి పెట్టాలి. అలాగే ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు కూడా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకోవాల్సిన బాధ్యత కూడా ఇక్కడ ఉన్న నాయకత్వం మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా ఆలోచించి ఇక్కడ సెంటరింగ్ లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలి, అలాగే రోడ్ల నిర్మాణం చేపట్టాలని చెప్పి సందర్భంగా పత్రికా ముఖంగా గౌరవనీయులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అలాగే జిల్లా కలెక్టర్ దృష్టికి కూడా ఈ సందర్భంగా తీసుకురావడం జరుగుతుంది. జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్.
బాత్రూమ్ ఓన్లీ ఆడోళ్ళకి తిప్పలు అవుతుంది. మీటింగ్ ఒకటి మార్కెట్ పెట్టినప్పుడు ఇబ్బంది పడుతున్నారు. ఒక లాట్రిన్ బాత్రూమ్ లేదు, బాగా లేడీస్ బాగా బాధపడుతున్నారు అని చెప్పి.
అలాగే మండల కేంద్రానికి వచ్చే ప్రజానీకానికి ఇక్కడ ముఖ్యంగా మహిళలకు బయటికి వెళ్ళాలంటే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది.
అందరు ఎవరు ఎప్పుడు ఎవరు కడతలేరు,
కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఇక్కడ బోయినపల్లి మండల కేంద్రంలో సులభ్ కాంప్లెక్స్ లాంటిది ఒక టాయిలెట్ సౌకర్యం ఏర్పాటు చేయాలి. మహిళలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు కాబట్టి ఆ దిశగా కూడా ప్రభుత్వం ఆలోచించాలి. ఇక్కడ స్థానిక నాయకులు కూడా ఖచ్చితంగా ఆలోచించి ప్రతి సమస్యను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినప్పుడే ఈ మండలంలో అభివృద్ధికి అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పటికే గత 10 సంవత్సరాల కాలం ఈ బోయినపల్లి మండలం అనేది అభివృద్ధికి ఆమడు దూరంగా 10 సంవత్సరాలు గడిచిపోయినా కూడా మరి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతలేవు. కాబట్టి ఇప్పటికైనా పెద్ద ఎత్తున ఈ గౌరవనీయులు మేడిపల్లి సత్యం గారు బోయినపల్లి మండలం మీద దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మండల కేంద్రం ప్రజల పక్షాన, మండల ప్రజల పక్షాన సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఇబ్బంది పడుతున్నారు ఆడవాళ్ళు, లేడీస్.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి,
అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి.